మనకు వచ్చేసి ఒక నెలకు మూడు నుండి మూడున్నర లక్షల ఇన్కమ్ అయితే ఉంటుంది దీంట్లో, అంటే గ్రాస్గా. దీంట్లో లేబర్కి ఒక డెబ్బై వేలు ఖర్చు వస్తుంది, దానాకు ఒక ఎనభై వేలు ఖర్చు పోయి మనకు అరౌండ్ నెట్గా అయితే ఒక లక్ష లక్షన్నర వరకు మిగులుతుంది,
ఓ రెండు లక్షలు పోయినా కానీ పైన లక్షన్నర అనేది మిగులుతుంది.
లక్షన్నర మిగులుతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐజా మండల కేంద్రంలోని ఉత్తనూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువరాజు గారు ఉన్నారు. ఈ యువకుడు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పటికీ, వ్యవసాయ విస్తరణ అధికారి అయినటువంటి ఉద్యోగం చేస్తున్నప్పటికీ Agriculture అలైడ్ అంటే వ్యవసాయ అనుబంధ రంగంలో ఉన్నటువంటి ఈ యొక్క డైరీ ఫామ్ని అయితే ఏర్పాటు చేసుకొని చాలా సంవత్సరాల నుంచి అయితే డైరీ ఫామ్ నడిపించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ముర్రా జాతికి సంబంధించిన గేదెలను అయితే పెంచడం జరుగుతుంది. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఈ యొక్క డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకోవడానికి గల ఖర్చు ఎంత అయింది, ఈ షెడ్ నిర్మాణం ఎంత ఖర్చు అయింది, ఇందులో మొదటిగా స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని గేదెలు తీసుకురావడం జరిగింది, ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి, దీంట్లో పశు పోషణ ఏ విధంగా చేస్తున్నాడు, అదేవిధంగా మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నాడు, ఎన్ని లీటర్ల పాలు రోజు తీసుకోవడం జరుగుతుంది, తీసినటువంటి పాలు ఎక్కడ అమ్ముతున్నాడు, యువత కూడా ఈ యొక్క డైరీ ఫామ్ రంగంలోకి అడుగు పెట్టాలనుకుంటే ఎలాంటి సూచనలు పాటించాలి, వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్న విషయాలు అయితే మొత్తము దీన్ని నడిపిస్తున్నటువంటి యువరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే యువరాజు గారు.
నమస్తే అండి.
సార్, మీరు ఒక వ్యవసాయ విస్తరణ అధికారి, ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క డైరీ ఫామ్ రంగంలోకి అసలు రావడానికి అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
మా చిన్న ఉన్న వయసులో కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం, తర్వాత నాకు జాబ్ రాకముందు కూడా నేను ఈ డైరీ చేయడం, మా ఇంట్లో బర్రెలు ఉండేవి, చేయడం వల్ల నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువై నేను ఎప్పుడైనా ఉంటే పెట్టాలి పెట్టాలి అనే ఆలోచన ఉండే.
అచ్చా.
జాబ్ వచ్చిన తర్వాత ఒక నాకు టూ థౌజండ్ సెవెంటీన్లో జాబ్ వచ్చింది. నాకు సెవెంటీన్లో జాబ్ వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం, మేము ముగ్గురు అన్నదమ్ములం, ముగ్గురు నేను జాబ్ చేస్తున్నప్పటికీ వాళ్ళకు ఓవరాల్గా ఓవరాల్ సపోర్ట్ ఇచ్చినా కూడా అన్న వాళ్ళ కోఆపరేషన్తో ఈ డైరీ స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే ఉద్యోగం రాకన్నా ముందే డైరీ ఉంది కాబట్టి ఉద్యోగం వచ్చినాక కొంచెం పెంచిన అన్నాడు.
డైరీ ఉంది పెంచినాం అనమాట. అది ఇంతకుముందు ఇంట్లో ఉండేది, మామూలుగా లోకల్గా ఎట్లా చేసుకుంటారో అట్లా ఉండేది. ఒక పది పన్నెండు గేదెలతో అప్పుడే ఉండేది.
అచ్చా.
తర్వాత నేను కోచింగ్ పోవడము, నేను ఎడ్యుకేషన్ పోయే వరకు అమ్మేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ నేను జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం అదే ఇంట్రెస్ట్ నేను పెద్దగా చేసుకున్నాను.
అదే ఇంట్రెస్ట్ని కొనసాగించు. ఓకే, ఇప్పుడు మన ఈ డైరీ ఫామ్ అనేది మీరు ఎంత సామర్థ్యం, అంటే ఎంత పెద్ద షెడ్, షెడ్ యొక్క కొలత ఎంత అన్నట్టు, ఎంత పొడవు ఎంత వెడల్పు ఉంటుంది ఇది?
ఈ ఈ షెడ్ వచ్చేసి వెడల్పు అరవై ఆరు వేసుకున్నాను, అరవై ఆరు వెడల్పు, నలభై నాలుగు ఇట్లా ఉన్నది
అరవై ఆరు అరవై ఆరు అడుగుల పొడవు, నలభై నాలుగు వెడల్పు,
వెడల్పు. దీంట్లో నలభై బర్రెల వరకు పడతాయి మనకు.
నలభై బర్ల వరకు పడుతుంది.
ఒక వరుసకు పది లెక్క, మొత్తం నలభై బర్రెలు పడతాయి.
అంటే ఎన్ని వరుసలు సెట్ చేసుకోరు ఇట్లా మీరు?
మొత్తం నాలుగు వరుసలు.
నాలుగు వరుసలు.
ఏ దానికి ఆ దానికి పక్కనే వాటర్ తాగడానికి కానీ, దూడలు దాని వెనుక ఉండేటట్టు చూసుకొని స్పేసియస్గా ఎక్కడైతే బర్రెలకు ఏ ఇబ్బంది లేకుండా అంత కన్వీనియంట్గా ఉండేటట్టు ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి మంచిగా ఉండాలని చేసినాను.
వాటికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ని ఈ సామర్థ్యం అయితే నలభై వరకు పడుతుంది అన్నట్టు.
నలభై వరకు
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ గేదెలు ఏం బ్రీడ్ ఇవి అసలు?
నా దగ్గర ప్యూర్ ముర్రా గేదెలండి, మూరు ప్యూర్ ముర్రా.
ప్యూర్ ముర్రా.
హర్యానా వెళ్ళి కంపల్సరీగా ప్రతి బర్రె చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిన బర్రెలు మాత్రమే ఇక్కడ ఉంది.
ఓకే, ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మనకి ఇవి గేదెలు కూడా?
నా దగ్గర ప్రస్తుతానికి ముప్పై రెండు గేదెలు, ఒక దున్నపోతు అంటే బుల్ ఉన్నది, ఒక బుల్ ఉన్నది, ముర్రానే ఉంది.
ఒక బుల్ ఉంది, అది కూడా మనకి ముర్రా. ఓకే, ఇప్పుడు మీరు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడంటే మీకు నలభై ఉన్నాయని చెప్తారు. మీరు ఫస్ట్ ఇనిషియల్గా మీరు స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా నలభై గేదెలతో స్టార్ట్ చేసుకున్నారా, లేకపోతే ఫస్ట్ ఇనిషియల్గా కొన్ని తెచ్చుకున్నారా?
లేదు లేదండి, నాకు ఫస్ట్ ఆలోచన స్టార్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ ఎకర్లో గడ్డి వేసుకొని, గడ్డి వేసుకున్న తర్వాత ఒక నాలుగు బర్రెలు మాత్రమే తీసుకొచ్చినాను.
ఫస్ట్ ఒక హాఫ్ ఎవర్లో గడ్డి వేసుకోరు.
ఇక్కడ హాఫ్ ఎకర్లో గడ్డి వేసి నాలుగు నాలుగు బర్రెలు తీసుకున్నాను. అప్పటికి ఇంకా సరే మనం చేసిన సెక్టర్ అయినా కూడా చేయడం ఎట్లుంటుంది, మళ్ళీ వదిలేసినది కదా, మళ్ళీ దాన్ని ఎట్లా కంటిన్యూ చేయాలనేది ప్రాక్టీస్ కోసం ఫస్ట్ ఒక నాలుగు తీసుకొచ్చి మా అన్నతోని కోఆపరేట్ చేసుకొని స్టార్ట్ చేసినప్పుడు నాలుగు మాత్రమే పెట్టినాం.
అవును, మళ్ళా అవును. ఓకే,
తర్వాత బ్యాచ్లు బ్యాచ్లుగా పెంచుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై రెండు గేదెల వరకు తీసుకొచ్చినాను.
ముప్పై రెండు గేదెలకి. ఈ ముప్పై రెండు గేదెలు తీసుకురావడానికి ఎన్ని సంవత్సరాలు అంటే ఎంత టైం పట్టింది మనకి?
నాకు టూ ఇయర్స్ అయిందండి, Two years అవుతుంది
Two years. Two ఇయర్స్లో మనకి ముప్పై రెండు గేదెలు అనేది రెడీ అయినాయి.
రెడీ.
ఓకే, ఇప్పుడు మీరు ఈ షెడ్డు దాదాపు అరవై నాలుగు మీటర్ల పొడవు, నలభై నాలుగు మీటర్ల వెడల్పుతోటి నిర్మించుకున్నారు కదా, దీనికి ఎంత ఖర్చు అయింది షెడ్డు నిర్మాణానికి?
అడుగు నాకు ఈ షెడ్ వేయడానికి అరౌండ్ ఓన్లీ వీటి వరకు మాత్రమే ఒక ఏడున్నర ఎనిమిది లక్షల వరకు ఖర్చు వచ్చింది, బేస్ నుండి వేసుకున్నాను.
మొత్తం కింద బేస్మెంట్, రేకులు మొత్తం. ఓకే, ఇప్పుడు ఈ గేదెలు చూసుకున్నట్టయితే మనకి అంటే ఎన్ని సంవత్సరాలకి ఈతలు వచ్చే అవకాశం ఉంటుంది మనకి ఇవి?
బేసిక్గా ప్రతి సంవత్సరం అని అంటారు, కానీ మనం ఒకవేళ బర్రె ఈన తర్వాత ఒక మూడు నుండి నాలుగు నెలల వరకు మనం అయితే పాలే తీసుకుంటాం. మనం మేజర్గా మనం మిల్క్ కోసమే కదా, మిల్క్ కోసం అని చెప్పేసి మేము ఒక త్రీ మంత్స్ తర్వాత స్టార్ట్ చేస్తాం కట్టేయడం. మా దగ్గర బుల్ ఉన్నది, డైలీ తిప్పి అవి వీటికి వచ్చినా లేదా చెక్ చేసుకొని త్రీ మంత్స్ తర్వాత స్టార్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే,
అట్లా మనకు ఒక పదిహేను నెలలు అయితే టైం పడుతుంది, ఒక ఈతకు పదిహేను నెలలు టైం పడుతుంది టైం పడుతుంది.
ఒక ఈతకు పదిహేను నెలలు గ్యాప్ తీసుకుంటారు. ఓకే, ఇప్పుడు మీరు రెండున్నర సంవత్సరాలలో స్టా దాదాపు ముప్పై రెండు సంఖ్యకి తీసుకొచ్చారు కదా, ఎన్ని ఈతల వరకు మీరు పొందారు? దాదాపు ఎన్ని ఈతలు గమనించారు మీరు ఇందులో?
నాది ఫస్ట్ అండి, ఆల్రెడీ ఒక ఈత ఇవి వస్తున్నాయి లైను, అన్నీ ఫ్రెష్గానే, అంటే మనం ఒకటేసారి తీసుకురాలేదు. ఫస్ట్ తీసుకొచ్చిన తర్వాత ఒక ఎయిట్ మంత్స్ గ్యాప్ ఇచ్చేసినాను, గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక టెన్ తీసుకొచ్చినాను, మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఇంకో టెన్ తీసుకొచ్చినాను. ఫస్ట్ బ్యాచ్ ఏదైతే తీసుకున్నానో ఫస్ట్ బ్యాచ్ తీసుకున్నా ఇప్పుడు ఈంతున్నాయి, ఆల్రెడీ ఒక ఫోర్ ఈన్నాయి, ఇంకొక సిక్స్ రెడీ ఉన్నాయి రెడీ.
ఓకే, ఇంకో సిక్స్ రెడీ ఉన్నాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో చూసుకున్నట్టయితే మీరు దాదాపు ఒక ముప్పై రెండు గేదెలను పెంచుతారు కదా, దీనికి గడ్డి అనేది చాలా ఇంపార్టెంట్, పచ్చిగడ్డి. మరి వీటికి కా అంటే ఈ ముప్పై రెండుకి కావాల్సిన ఆహారానికి ఎంత ఎంత ప్లేస్లో మీరు గడ్డి పెంచుతారు?
యాక్చువల్గా గడ్డి అని చెప్పేవాళ్ళకి బయట ఏమంటారు అంటే పది ఎకరా పది బర్రెలకు ఒక ఎకరా సరిపోతుంది, లేకపోతే ఇంకా కొంచెం తక్కువైనా అడ్జస్ట్మెంట్ అవుతుంది అని చెప్తారు.
అవును
కానీ మనకు పది బర్రెలకు ఒక ఎకరా అయితే సరిపోదు.
అవును,
నేను దగ్గర దగ్గర ఎనిమిది ఎకరాల గడ్డి వేసినాను నేను, సూపర్ నేపియర్ సూపర్ నేపియర్ నేను ఒక ఎనిమిది ఎకరాలు వేసినాను.
ఎనిమిది ఎకరాల గడ్డి, సూపర్ నేపియర్.
అయినా కూడా కొన్ని ఇబ్బందుల వల్ల మనకు అప్పుడప్పుడు షార్టేజ్ కూడా బాగానే ఉంది.
అప్పుడు ఏం చేస్తారు షార్టేజ్ వచ్చినప్పుడు కూడా?
షార్టేజ్ వచ్చిన తర్వాత మనం రెండు మిక్స్ చేస్తున్నాం, ఉరిగడ్డి తర్వాత ఈ సూపర్ నేపియర్ మిక్స్ చేయాల్సి వస్తుంది.
మొత్తం అదే అచ్చం అదే పెట్టకుండా
అచ్చం అదే పెట్టట్లేదు. ఫస్ట్ అయితే మనం రెండు పూటలు ఒకటేసారి ఒకటే వేసేది. ఇప్పుడు దాన్ని చేంజ్ చేసి ఆ గడ్డి కొరత ఎక్కువ వరకు దాన్ని ఓవర్కమ్ కావడానికి వరిగడ్డి తీసుకొని వాడుతున్నాం ఒక పూటకు.
రెండు మిక్సేజ్లో నడుస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనకి పచ్చి పచ్చిగడ్డి ఉంది కదా, పచ్చిగడ్డి ఏం రకం వేసారు?
పచ్చిగడ్డి వచ్చేసి సూపర్ నేపియర్ వేసినాను.
ఓన్లీ సూపర్ నేపియరేనా?
సూపర్ నేపియర్
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ గడ్డిని మీరు డైరెక్ట్ ఇయ్యలేరు, మీకు ఏమైనా చాప్ కట్టర్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అవును ఉందండి.
ఏముంది?
ట్రాక్టర్తో ఆపరేట్ చేసే ఒక చాప్ కట్టర్ ఉంది.
ట్రాక్టర్ తోటి ఆపరేట్ చేసేది.
ట్రాక్టర్తో
అదేంది అది అది ఎట్లా ఉపయోగపడుతుంది మీకు అది?
అది మనకు ఇక్కడ మామూలుగా అయితే ఎలక్ట్రిక్తోని మోటార్, కరెంట్ మోటార్తో నడిచే చాప్ కట్టర్లు ఉంటాయి. కానీ మనం ఇంత హెవీగా వీటికి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మనకు రెండు మూడు గంటలు దానిలోనే పోతుంది, చాప్ కటింగ్కే పోతుంది, టైం వేస్ట్ అవుతుంది.
అవును అవును, టైం వేస్ట్ అయిపోతుంది.
కాబట్టి ట్రాక్టర్ మౌంటెడ్ తీసుకున్నాను నేను. ట్రాక్టర్ మౌంటెడ్ తీసుకున్న వల్ల నాకు ఓన్లీ ఈ ముప్పై బర్రెలకు కూడా కనీసం ఇరవై నిమిషాల లోపలనే నేను చాపింగ్ చేసుకోగలుగుతున్నా.
ఆ చా ట్రాక్టర్ ఆపరేట్ వల్ల.
ట్రాక్టర్ ఆపరేటర్ వల్ల చాపింగ్ చేసుకోగలుగుతున్నా. దానివల్ల టైం సేవ్ అవుతుంది. ఆ లేబర్కి రెస్ట్ కానీ, బర్రెలకు కూడా టైంకి మీ ఫీడింగ్ ఇవ్వడం కానీ, తర్వాత తొందర తిని అవి రెస్ట్ తీసుకొని ఇంకా పడుకుంటాయి.
అవును.
సో ఆ కన్వీనియన్స్ కోసం ఆ ఎలక్ట్రిక్ వైపు పోలేదు. ఫస్ట్ నుండి కూడా నేను ట్రాక్టర్ ఆపరేటర్తోనే చేస్తున్నాను.
ఓకే, అది మీకు టైం సేవింగ్కి ఉపయోగపడుతున్నట్టు.
Time save.
Okay, next ఈ మనం గేదెలు పెంచుతున్నాం అంటేనే పాల ఉత్పత్తి కొరకు. పాల ఉత్పత్తి అనేది ముఖ్యమైన పాయింట్. అత్యధికంగా పాలు ఇచ్చేది కూడా ముర్రా అని చెప్తుంటారు గేదెలల్లో. మరి ఇప్పుడు మీకు ఒక్కొక్క ముర్రా గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఒక పూటకి మనకి?
మన దగ్గర మన షెడ్లో వచ్చేసి హైయెస్ట్గా అంటే ఎనిమిది లీటర్లు ఇచ్చే బర్రె ఉన్నది. ఇంకా తక్కువ తక్కువ అంటే ఒక నాలుగు లీటర్లు పర్ టైం, ఒక పూటకు ఎనిమిది లీటర్ల నుండి నాలుగు లీటర్ల వరకు ఉన్నాయి గేదెలు.
పర్ టైం. ఓకే, పొద్దుగాల సాయంత్రం కలిపా? పొద్దు ఒక పూట నాలుగు లీటర్లు.
లేదు లేదు, ఒక పూటకి నాలుగు లీటర్లు, ఎనిమిది హైయెస్ట్. ఒక పూటకు ఒక బర్రె ఎనిమిది లీటర్లు ఇచ్చేది ఉన్నది. తక్కువలో తక్కువ అంటే నాలుగు లీటర్లు ఇచ్చే బర్రె కూడా ఉన్నది మన దగ్గర.
ఓకే, మీరు ఏ టైంలో తీస్తారు పాలు? మార్నింగ్, సాయంత్రం?
మేము ఉదయం మూడు గంటలకు వర్క్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫోర్కి తీస్తాము. మళ్ళీ సేమ్ అదే టైం ఈవినింగ్ ఫోర్ కూడా తీస్తాము, Same time.
అదే టైంకి తీస్తారు. కొంతమంది లేట్ అంటే లేట్ తీయడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా? అంటే
లేటు తీయడం అంటే మేజర్గా మనకు ఉన్న పరిస్థితులు, మనం బయటకు పంపించుకునేది. ఇప్పుడు మా ఏరియాలో ఉన్నది పబ్లిక్ ఏంటంటే ఎర్లీగా పాలు తీసుకుంటారు పబ్లిక్ అంతా.
అవును
మాది రూరల్ కదా, రూరల్ ఏరియా మామూలుగా మార్నింగ్ ఎర్లీగా కన్జ్యూమ్ చేస్తారు కాబట్టి మనం ఎంత ఎర్లీగా ఇవ్వగలిగితే మనం అంత రేటు తీసుకోగలుగుతాం.
అవును అవును అవును. ఎంత తొందర లేట్ చేసేవరకు మన ప్రొడక్షన్ ఎక్కువైపోయి రేటు తగ్గుతుంటుంది.
లేట్ చేసినప్పుడు రేటు తగ్గుతుంది.
మీరు మార్నింగే పంపిస్తారు అన్నట్టు.
మార్నింగే పంపిస్తాం.
మొత్తం ఇప్పుడు ఈ నలభై గేదెల నుంచి ఒక రోజుకి ఎన్ని లీటర్ల పాలు పోస్తారు మీరు?
నాకు ప్రస్తుతానికి పూటకు ఎనభై తొంభై మధ్యలో వచ్చి రోజుకు ఒక నూట డెబ్బై లీటర్ల పాలు వస్తున్నాయి.
నూట డెబ్బై పొద్దుగాల సాయంత్రం కలిపి నూట డెబ్బై లీటర్ల పాలు.
నూట డెబ్బై కలిపి నూట డెబ్బై లీటర్లు.
ఎక్కడ పోస్తారు పాలు మీరు?
మనం మా ఐజాల కేంద్రాలు ఉన్నాయి. ఆ కేంద్రం మా ఓన్గా ఒకటి ఉంది అవుట్లెట్, దాంతోపాటుగా ఒక కేంద్రంగా వస్తాం.
ఓకే, ఎంత వస్తుంది లీటర్ బయట అవుట్లెట్లా?
మనకు డెబ్బై రూపాయల దాకా వస్తున్నాం.
ఓకే, మీరు ఓన్గా అయితే
మేము కూడా ఓన్గా సెవెంటీ అమ్ముతున్నాం, ఆయనకు కూడా సెవెంటీ ఇస్తున్నాం మనం.
సెవెంటీ రూపీస్, సెవెంటీకి ఇస్తున్నట్టు.
ఈ గేదెలు పెంచుతున్నారు. ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ డైరీ ఫార్మ్స్ పెట్టే వాళ్ళకి ఏంటంటే ఈ లేబర్ స్కేర్సిటీ, లేబర్స్ అందుబాటులో ఉండరు, ఉన్నా కానీ ఒక నెల రెండు నెలలకే పోతుంటారు. మీరు ఇంత నలభై ఆవులతోటి చాలా పెద్ద డైరీ ఫార్మ్ నడిపిస్తారు. ఎట్లా మీరు లేబర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఏ లేబర్ నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది మీకు?
డైరీ ఫామ్లో మీరే చెప్పినట్టు నిజంగా ఇబ్బంది ఏదైనా ఉందంటే లేబరే.
అవును,
బర్రెల కన్నా వెదర్ కన్నా ఇంకా ఏదన్నా ఉన్నా కూడా మనం ఓవర్కమ్ అవుతాం, కానీ మనం మెయిన్గా డిపెండ్ అయ్యేది లేబర్ మీద డిపెండ్ అవుతాం.
అవును,
ఈ ఇంకోటి అయితే అంటే ఇవి బీహారీ వాళ్ళు మనకు తొందరగా దొరకరు. వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చకపోయినా కొంచెం ఏమైనా ఇబ్బందులు అనిపిస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, సతాయింపు ఎక్కువ ఉంటుంది, దొరకరు.
అవును, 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 అవును.
సో లేబర్తోనైతే ఇబ్బంది ఉన్నది ప్రస్తుతానికి కూడా నా దగ్గర కూడా.
ఉన్నప్పుడు కూడా ఎంత జీతం ఇచ్చి నడిపిస్తారు లేబర్ని కూడా మీరు ఈడ?
నేను ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల దాకా ఇస్తున్నాను, ఒక సింగిల్ మ్యాన్కు పద్దెనిమిది వేలు ఇస్తున్నాను.
ఒక సింగిల్ మ్యాన్కి? ఓకే, ఏమేం పని చేస్తారు వాళ్ళు ఇక్కడ మనకి?
నా దగ్గర వాళ్ళు మార్నింగ్ లేచినప్పటి నుండి బర్రెలకు పేడ తీసేయడం, తర్వాత కడగడం, కడిగిన తర్వాత మిల్కింగ్ తీయడం, మిల్కింగ్ తీసిన తర్వాత వాటికి గడ్డేసి ఇక వాళ్ళు అప్పటి నుండి రెస్ట్ తీసుకుంటారు.
రెస్ట్ తీసుకుంటారు. ఓకే, ఈ క్లీనింగ్ ప్రాసెస్ను చూసుకున్నట్టయితే వాటర్ వాష్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంత పెద్ద డైరీ నడిపించినప్పుడు మనకి చాలా మందికి ఏంటంటే వాటర్ సరిగా ఉండకపోవడం వల్ల కూడా కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. మీకు ఎట్లా వాటర్ సోర్స్ ఎట్లుంది మీకు దీనికి?
డైరీకి కావాల్సింది మెయిన్ వాటర్ అండి.
అవును,
వాటర్ అవైలబిలిటీ ఉంటేనే మనం రన్ అవుట్ చేసుకోగలుగుతాం.
అవును,
నాకు ఒక రెండు బోర్లు ఉన్నాయి నా పొలంలోనే, నా వ్యవసాయ క్షేత్రంలోనే డైరీ పెట్టుకున్నాను నేను. నాకు ఒక రెండు బోర్లు ఉన్నాయి, సరిపోయినంత వాటర్ అయితే ఉన్నది నాకు.
అచ్చా,
దానికి తోడు ఈ వీటికైతే మాత్రం నాకు రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లతో నడుస్తుంది.
ఆహా, ఆ రెండు బర్రెలతోటి నడిపిస్తున్నాను. ఈ గేదెలు నడిపిస్తున్నప్పటికి ఇది ఎంత అయిపోయినటికి ఇది ఒక హైబ్రిడ్ రకం జాతికి సంబంధించినది ముర్రా అనేది. వీటిలో డిజీజెస్లు రకరకాల వ్యాధులు వస్తుంటుంటాయి. ఈ వ్యాధులు వచ్చినప్పుడు మీరు ఎట్లా దీన్ని ఎట్లా నివారణ చర్యలు చేపడుతున్నారు మీ స్థాయిలో?
వ్యాధులు రావడం అని అంటారు కానీ బర్రెలలో వ్యాధులు అయితే తక్కువనే. దానికి తోడు వస్తాయి బర్రెలలో వ్యాధులు వస్తాయి, కానీ దానికి మనం చుట్టుపక్కల ఉండే వెదర్, మెయిన్గా వెదర్ సరిగా క్లీన్ చేసుకోకపోయినా, లేకపోతే కింద ఫ్లోర్ సరిగా లేకపోయినా, ఇంకా పబ్లిక్ వీళ్ళు పనిచేసేటప్పుడు మనం సరిగా చూసుకోకపోయినా, క్లీనింగ్ సరిగా చేయకపోతే డిసీజెస్ వస్తాయి.
అవును, అవును, అవును,
మెయిన్గా వచ్చేది మనకు పొదుగువాపు, మేజర్ పొదుగువాపే. మనకి ఏమన్నా డైరీలో ఇబ్బందులు ఎక్కువైనాయి అంటేనే పొదుగువాపుతోనే.
అవును,
ఇంకా మిగిలిన నార్మల్గా కాల్షియం డౌన్ కావడం కానీ, లేకపోతే ఇంకేదన్నా కానీ ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ మేజర్గా అయితే మనకు వచ్చేది ఒక పొదుగువాపు, పొదుగువాపు మాత్రమే.
అవును. పొదుగు వాపు దాన్ని ఎట్లా మీరు ఎట్లా నివారణ చేసుకుంటారు?
పొదుగువాపు మేము ఇనిషియల్గానే మా దగ్గర పనిచేసే లేబర్లు మాకు ముందే ఇంటిమేట్ చేస్తారు. మేము ఇనిషియల్గానే మా దగ్గర ఒక డాక్టర్ కూడా వస్తాడు మాకు, Veterinary doctor రెగ్యులర్గా ఇక్కడ వస్తాడు.
Veterinary doctor.
రెగ్యులర్గా వచ్చి విజిట్ చేసి ఏదైనా బర్రెకి ప్రాబ్లం ఉందంటే ఆయనతో మాట్లాడి ఆ లేబర్తో మాట్లాడేసి పాలు పిండేటప్పుడే వాళ్ళు చెప్పేస్తారు మాకు ఏం ప్రాబ్లం ఉందని మాకు చెప్పేస్తారు.
ఓకే, ఏమన్నా ప్రాబ్లం?
చెప్పినప్పుడు ఆయన పిలిచిన తర్వాత అడిగితే ఇమీడియట్గా మెడిసిన్ ఇచ్చేసి, మేజర్గా అయితే మెడిసిన్ ఫస్ట్ మనం ఇనిషియల్గా పౌడర్స్ వాడతాం, అది మ్యాస్టిక్ మ్యాస్టిక్ పౌడర్స్.
అవును, అవును.
తర్వాత లేదంటే ఇంజక్షన్ జోలికి అయితే అంత ఈజీగా వెళ్ళాము.
ఓకే, టీకాలు ఏమైనా ఇప్పిస్తారా?
టీకాలు అయితే ఏమి వేయలేదండి,
టీకాలు లాంటివి ఏమీ లేదు, మామూలుగా వేస్తుంటారు కదా టీకాలు, నటల మందులు లాంటివి అట్లాంటివి.
లేదు లేదు నట్టల మందులు వాడతాం, నట్టల మందులు అయితే వాడతాం.
నటల మందులు ఎట్లా ఎప్పుడెప్పుడు వాడుతుంటారు నటల మందులు?
మనం ఈయన తర్వాత ఒక వన్ మంత్ దాటిన తర్వాత స్టార్ట్ చేస్తాం. ప్రెగ్నెంట్ బర్రెలకు కూడా మనకు నట్టల నివారణ కోసం మందులు ఉన్నాయి, ఆ ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఫెన్బెండజోల్ అని చెప్పేసి డాక్టర్ల సలహాతోనే మా లోకల్ డాక్టర్లు కానీ వెటర్నరీ డాక్టర్లు కానీ ఇక్కడికి వచ్చే డాక్టర్ కానీ టైంకి ఏదయ్యాలో వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మేము ఫాలో అవుతుంటాం
వాళ్ళ వైద్య నిపుణులు చెప్పిన ఆధారంగా మీరు ఏం చేయాలో చేస్తారు అన్నట్టు.
ఫాలో అవుతాం.
ఓకే, ఇప్పుడు మీ గేదెలు మీరు పెంచినప్పుడు ఈనుతున్నాయి కదా, మీకు దాదాపు ఈయన ఒక చిన్న దూడల సంఖ్య ఎంత ఉంది, వాటి జాగ్రత్తలు ఎట్లా తీసుకుంటారు?
నా దగ్గర వచ్చేసి ఒక ఇరవై దూడల వరకు ఉన్నాయండి, ఇరవై దూడల వరకు ఉన్నాయి.
ఇరవై దూడలు.
మేము వాటిని అయితే చాలా మిల్క్ బేసిక్గా డైరీలలో దూడలు బతుకు చచ్చిపోతాయి చనిపోతాయి అంటారు, కానీ మనం సరిగా కేర్ చేస్తే మనం సరిగా కేర్ చేసి బీహార్ వాళ్ళతో చూసుకొని మనం కోఆపరేట్ చేసుకుంటే వాటికి కొంచెం మిల్క్ ఎక్కువ వేయడం, తర్వాత కొంచెం డల్గా ఉన్నప్పుడు చూపించడం, టైంకి టైంకి నట్టల నివారణ మందులు వేసుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల మనకు దూడల డెత్ రేట్ అయితే చాలా తక్కువ నా దగ్గర.
అవును, చాలా ఇబ్బందులు ఉంటాయి. అవును. అవును. చూడ కూడా మీ దూడలు కూడా యాక్టివ్ ఉన్నాయి, ఆరోగ్యకరంగా ఉన్నాయి నడిపిస్తున్నారు కదా.
యాక్టివ్గా ఉన్నాయి, ఆరోగ్యంగా అయితే ఉన్నాయి.
Dairy Farm నడిపిస్తున్నప్పుడు మీరు కేవలం ఈ యొక్క ముర్రా జాతి వాటికి కేవలం మీరు ఈ వట్టి గడ్డి ప్లస్ పచ్చి గడ్డి మాత్రమే ఇస్తారా, ఇంకా బయట మార్కెట్లో దొరికేటటువంటి పోషకాలకు సంబంధించినటువంటి ఏమైనా అటువంటి ఏమైనా ఇస్తారా ఆహారం లెక్క?
ఓన్లీ మనకు ఫీడింగ్ వరకు అయితే మేత ఇస్తాము, మేత వచ్చి సూపర్ నేపియర్ వరిగడ్డి ఇస్తాము. తర్వాత మనకు ఎంత మేత ఇచ్చినా దానా లేకపోతే మాత్రం పాల ఉత్పత్తి చాలా తక్కువ ఉంటుంది.
అవును అవును.
దానా అనేది కంపల్సరీ.
ఏం దానా ఇస్తారు మీరు?
దానా వచ్చేసి మనం పత్తి చెక్క మార్కెట్లో దొరుకుతుంది, పత్తి చెక్క, తర్వాత ఈ శనగ శనగ నూక దొరుకుతుంది, శనగ దాన్ని చున్నీ అంటాం, శనగ చున్నీ, తర్వాత తౌడు, వరి తౌడు వాడతాం మనం.
పల్లి చెక్క. వరి తవుడు ఎట్లా ఎంత నిష్పత్తిలో వాడుకుంటారు అది?
మనం వచ్చేసి ఫార్టీ సిక్స్టీ వేస్తాం మనం.
Forty sixty.
పత్తి చెక్క ఫార్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ చున్నీ వేస్తాం, చున్నీ వేస్తాం.
ఇతర చున్ని వేస్తారు. ఎట్లా అంటే ఈ పచ్చిగడ్డి వేసినప్పుడు అవి వేస్తారా అంటే ఎట్లా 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 వేస్తారు ఈ పచ్చి?
మనం మిల్కింగ్కి స్టార్ట్ చేస్తాం కదా, మిల్కింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ దానా వేసి, దానా దాంట్లో వేసిన తర్వాతనే మిల్కింగ్ తీసుకుంటాం మనం.
అవును.
ఫస్టే ఏ దానికి ఆ దానికి తట్టలలో పెట్టి సపరేట్ సపరేట్గా దానా అయితే వేస్తాం.
దాని అయితే ఇస్తారు. ఓకే, మీరు ఇంత పెద్ద డైరీ నడిపిస్తున్నారు, మీరు నాకు తెలిసి ఒక ప్రభుత్వ ఉద్యోగి, మీరు బయట ఉద్యోగం చేస్తున్నప్పుడు అసలు ఈడ మొత్తం అయితే మీరు టైం స్పెండ్ చేయలేరు కదా, ఎంత కొంత టైం మాత్రమే స్పెండ్ చేయగలుగుతారు. మీరు ఇక్కడ ఏమేమి జరుగుతుంది, ఏమేమి వర్క్లు నడుస్తున్నాయి, లేబర్ కరెక్ట్ లేరా, మీరు ఇక్కడ బయట పోయినప్పుడు కూడా మీకు ఇక్కడ ఏం జరగాలో తెలియడానికి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోరు కదా. ఎంత సీసీ కెమెరాలకు ఎంత ఖర్చు అయింది మీకు ఇది?
నాకు ఈ సీసీ కెమెరాలకు వచ్చేసి ఒక ఎనభై వేల వరకు ఖర్చు అయింది, ఎనభై వేల ఖర్చు అయింది.
ఎనభై వేల రూపాయలు. ఎన్ని కెమెరాలు ఉంటాయి ఇందులో?
ఎనిమిది ఉన్నాయండి, ఎనిమిది సీసీ కెమెరాలు.
ఎనిమిది సీసీ కెమెరాలు. ఓకే, ఏ కంపెనీ ఇవి సీసీ కెమెరాలు?
సిపి ప్లస్ అని చెప్పేసి ఉన్నాయి, సిపి ప్లస్ కెమెరాలు బాగా పనిచేస్తున్నాయి.
అంటే లోకల్లో తెచ్చుకురా బయట ఏమన్నా ఆన్లైన్లో మీరే?
ఇలా ఆన్లైన్ ఏం కాదు, తెలిసిన ఆయనే ఉన్నాడు గద్వాల్లో, ఆయన తీసుకొచ్చి మాకు, మా బాబాయ్ ఎలక్ట్రీషియన్, ఆయన సజెషన్తో తీసుకొచ్చి ఫిట్ చేసుకున్నాం.
ఉపయోగపడుతున్నాయి? ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి సీసీ కెమెరా?
ఉపయోగపడుతున్నాను. నేను బేసిక్గానే నాకు ఇక్కడ టైం స్పెండ్ చేసేంత టైం అయితే ఉండదు, నేను ఇక్కడ టైం అయితే స్పెండ్ చేయలేను.
అవును. అవును.
మేజర్గా నా ఆఫీస్ వర్క్లో చేసుకుంటాను. ఇక్కడ మా అన్న ఉన్నాడు, మేజర్గా మా అన్ననే నడిపిస్తుంటాడు, మా అన్ననే చూసుకుంటాడు. కాకపోతే ఈ మనం ఎంత అయినా కూడా ఒక్కొక్కసారి మనం చూసుకొని అప్పుడప్పుడు చూడడానికి కానీ ఏమైనా చేసుకోవడానికి కానీ సీసీ కెమెరా ఉన్నందుకు నాకు ఎక్కడైనా ఏదైనా బర్రె తెంపుకొని బయటకు పోయినా, లేకపోతే ఇంకా అవుటర్స్ ఎవరైనా లోపలికి వచ్చినా ఇక్కడ ఫీడింగ్ కోసం అని సపరేట్ ఒక కెమెరా పెట్టించిన నేను.
బయటికి పోయినా. అవును. అచ్చా అచ్చా.
ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి ఏమన్నా ఫీల్డ్లో ఏమైనా మిక్స్ చేసినా మిక్స్ చేసినా అవన్నీ చూసుకోవడానికి నేను బేసిక్గా ఇక్కడ ఉండను.
ఏమన్నా కానీ మిక్స్ చేస్తారా? అవును. అవును.
ఇక్కడ వారంలో రెండు రోజులు లేకపోతే ఒక రోజులో ఒకవేళ వస్తే కూడా సాయంత్రం పూట వచ్చి సాయంత్రం పూట వచ్చి చూసుకొని పోగ పోగ పోగలుగుతా.
సాయంత్రం సమయంలో
కానీ ఇక్కడ స్పెండ్ చేయాలని చెప్పేసి సీసీ కెమెరాలు పెట్టించుకున్నాను నేను.
మొత్తానికైతే మీకు ఈ సీసీ కెమెరాల వల్ల కూడా ఉపయోగం ఉందన్నట్టు.
మంచిగా ఉపయోగం.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు డైరీ ఫామ్ నడిపిస్తున్నటువంటి నలభై గేదెలతో నడిపిస్తున్నటువంటి రెండున్నర సంవత్సరాలు అంటే దానికన్నా ముందు నుంచి కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికి కూడా ఇంత విజయవంతంగా నడిపిస్తారు. మన వీడియో చూస్తున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా యువత, ముఖ్యంగా ఉద్యోగాలు లేనటువంటి యువత కూడా ఈ డైరీ ఫామ్ రంగంలోకి రావాలనుకుంటారు. అంటే వ్యవసాయ సెక్టర్లో ఉన్నటువంటి యువత మేము కూడా డైరీ ఫామ్ పెట్టుకోవాలి, చిన్నపాటి డైరీ ఫామ్ పెట్టుకోవాలి, ఆవుల కన్నా గేదెల పైన కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మరి అలాంటి యువతకి, కొత్తగా డైరీ ఫామ్ రావాల్సిన వాళ్ళకి మీరు ఒక యువతగా ఏమని సందేశం ఇస్తారు? పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, అసలు పెట్టొచ్చా పెట్టొద్దా, ఏమని చెప్తారు?
డైరీ ఫామ్ పెట్టొద్దు అని చెప్పాను, పెట్టమని కూడా చెప్పాను. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళు ఎట్లయితే వాళ్ళు ఉండి చేయించుకోగలిగి తర్వాత ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయగలిగి, ఏదో ఫస్ట్ మన దగ్గర ఒక పది లక్షలు ఉన్నాయి మనం దిగుదాము, పది పెడితే నడుస్తుంది పైసలు వస్తాయంటే మాత్రం చాలా కష్టం.
అవును. అవును.
మనం ఒక పదితో స్టార్ట్ చేయాలనుకుంటే అరౌండ్ మనకు ఒక ముప్పై బర్రెలు పెట్టే కెపాసిటీ ఉంటేనే ప్రైమరీగా ఒక పదితో స్టార్ట్ చేసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఒక ఆరు నెలల తర్వాత పాలు డౌన్ అయిపోతాయి.
అవును.
పాలు డౌన్ అయిన తర్వాత ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకొని కట్టిన తర్వాత మనకు లేబర్కి పైసలు, తర్వాత ఈ అంతా కట్టి ఉంటాం కాబట్టి మనం కంపల్సరీ బ్యాచ్ బ్యాచ్ మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన షెడ్లో పాలు ఉత్పత్తి జరిగితేనే మనం డైరీలో ముందుంటాం.
అవును. ముందుంటాం. అవును.
లేదు మనకు పది లక్షలు ఉన్నాయి పదా మనకు ఇంట్రెస్ట్ ఉందని పెట్టినాం అనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది.
ఆచి తూచి పెట్టాలంటే ఏదైనప్పటికీ.
చూసుకొని పెట్టుకోవడం ఉత్తమం. మనకు
ఓకే, చివరి క్వశ్చన్ మిమ్మల్ని ఏంటంటే ఈ నలభై గేదెలతో నడిపిస్తారు కదా, ఒక నెలకి మీకు ఎంత ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఇందులో మీరు ఎంత ఖర్చు బయట పెట్టాల్సిన అవసరం వస్తుంది?
మనకు వచ్చేసి ఒక నెలకు మూడు నుండి మూడున్నర లక్షల ఇన్కమ్ అయితే ఉంటుంది దీంట్లో, అంటే గ్రాస్గా. దీంట్లో లేబర్కి ఒక డెబ్బై వేలు ఖర్చు వస్తుంది, దానాకు ఒక ఎనభై వేలు ఖర్చు పోయి మనకు అరౌండ్ నెట్గా అయితే ఒక లక్ష లక్షన్నర వరకు మిగులుతుంది,
ఓ రెండు లక్షలు పోయినా కానీ పైన లక్షన్నర అనేది మిగులుతుంది.
లక్షన్నర మిగులుతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇదే ఈరోజు ఈ వీడియోలో యువరాజ్ అనేటువంటి ఈ ప్రభుత్వ ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి యువకుడి యొక్క సందేశం. నలభై గేదెలని పెంచుతున్నటువంటి ఈ యొక్క డైరీ ఫామ్లో ఎంతో ఆదర్శమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనం పొందొచ్చు. మొదటిగా స్టార్ట్ చేయాలి, మొదటిగా డైరీ ఫామ్ని నిర్మించుకోవాలన్నటువంటి యువత అయినా సరే, ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే, ఏదో అప్పటి మాత్రం మాత్రమే పెట్టుకొని తర్వాత ఇబ్బంది పడొద్దు. ఫ్యూచర్ని ఆలోచన చేసి మూడు వందల అరవై ఐదు రోజులు మన డైరీ ఫామ్ పెట్టినామంటే మూడు వందల అరవై ఐదు రోజులు మన పాల ఉత్పత్తి చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే, దృఢ సంకల్పం ఉన్నప్పుడు మాత్రమే మన డైరీ రంగంలోకి ముందడుగేయాలని యువరాజ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. క్లియర్ కట్గా చెప్పాడు. ఈ యొక్క షెడ్ నిర్మాణం అప్పటి నుంచి ఈ యొక్క పశువులకి పాలు వితికేంత వరకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న యువతకి ఈ యొక్క వీడియో ఎంతో ఆదర్శనీయంగా ఉంటుందని ఆశిస్తూ మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.